శ్రీ సత్యసాయి జిల్లా, గతంలో అనంతపురం జిల్లా నల్లచెరువులో హిందూ సమ్మేళనంలో మాట్లాడుతున్న పాలపాటి దిన్నె శ్రీ ఆంజనేయ స్వామివారి ఆలయం మాజీ చైర్మన్ దేవరింటి భాస్కర్ రెడ్డి.
మందిర్ శ్రీ వేణుగోపాల స్వామి దేవాలయం నందు హిందూ సమ్మేళనానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన శృంగేరి విరూపాక్ష మఠ విద్యా నృసింహ భారతి మహాస్వాముల గారు, అదేవిధంగా కదిరి సరస్వతి మందిర్ విశ్రాంత ఉపాధ్యాయులు శ్రీ ప్రభాకర్ గారు, మరియు ఈ సమావేశానికి విచ్చేసిన భగవంతుడు మీ భక్తిని చూస్తాడు గాని మీ శక్తిని చూడడు, మీ చిత్తాన్ని చూస్తాడు గాని మీ విత్తాన్ని చూడడు, మీ గుణాన్ని చూస్తాడు గాని మీ కులాన్ని చూడడు, మీ మతిని చూస్తాడు గాని మీ మతాన్ని చూడడు, మీ పవిత్రతను చూస్తాడు గాని మీ పాండిత్యమును చూడడు అన్న భావనతో పవిత్రమైన ఆలోచనలు, ఆదర్శవంతమైన గుణాలు, ఉత్తమమైన చర్యల సమ్మిళత స్వరూపులైన భక్తాగ్రేసరులకందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలు. మిత్రులారా, దేవుడెక్కడంచు దేవులాడగనేల హృదయమందు లేడే ఈశ్వరుండు, ఇచ్చు కొనుము సేవ పుచ్చు కొనుము ప్రేమ, ఇంతకంటే ఆనందమేమి కలదు అన్నారు మన పెద్దలు. మహనీయులైన మన స్వామీజీ వారు వచ్చారు. ఎందుకోసరం వచ్చారంటే మీలో సేవా హృదయాన్ని పెంపొందించుకోండి, మీలో సార్థకమైన భావాన్ని పెంపొందించుకోండి, మీలో పరోపకార సంబంధమైన భావాన్ని పెంపొందించుకోండి, మీలో సద్గుణంబులు, సద్బుద్ధి, సత్యనిరతి, భక్తి, క్రమశిక్షణ, కర్తవ్య నిర్వహణ పెంపొందించుకోండి. ఎందుకంటే సత్య ధర్మ ప్రేమ శాంతంబులు లేకున్నా విద్యలన్నీ నేర్చి విలువ సున్నా. సత్య ధర్మ ప్రేమ శాంతంబులు లేకున్నా దాన ధర్మాల సార్థకత సున్నా. సత్య ధర్మ ప్రేమ శాంతంబులు లేకున్నా బహుళ సత్కార్య లాభంబు సున్నా. సత్య ధర్మ ప్రేమ శాంతంబులు లేకున్నా పదవుల నేలిన ఫలితంబు సున్నా అన్న భావనలు మనందరిలో ప్రవహింపజేయడానికి మనలో సత్యము, ధర్మము, ప్రేమ, శాంతము, సహనము, సానుభూతులను పెంపొందింపజేసి మనలోని కామ, క్రోధ, మద, లోభ, మోహ, మాత్సర్యాలను, ఈర్ష్య, ద్వేషాలను తగ్గింపజేసి మనము ఒక పరిపూర్ణమైన మానవులుగా, ఒక సంపూర్ణమైన మానవులుగా, ఒక భారతదేశము గర్వించదగ్గ మానవులుగా తీర్చిదిద్దడానికి విచ్చేశారు మహాస్వాముల వారు. మిత్రులారా, ఎందుకంటే భారతదేశంలో మనలో ఐకమత్యము కొరబడుతున్నది. ఈ హిందువులు, ముఖ్యంగా హిందువుల్లో ఐకమత్యము కొరబడుతున్నది. ఐకమత్యాన్ని పెంపొందించుకోండి. ఐకమత్యము ద్వారానే మనము భారతదేశ ప్రగతిని దేశ దేశాల్లో ప్రవహింపజేస్తాం. భారతదేశ ప్రగతి మన ఐకమత్యంపై ఆధారపడి ఉన్నది అని బోధించడానికి మహానుభావులు ఇచ్చేశారు. ఎందుకంటే స్వామి వివేకానంద అమెరికా కానీ ఐరోపా దేశాలకు కానీ దాదాపు 4 సంవత్సరాలు పర్యటించి భారతదేశానికి వచ్చిన తర్వాత ఆయన చెప్పింది ఏమిటంటే, క్లైబ్యమాస్మ గమఃపార్థ నైతత్వయుపపద్యతే క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్తోత్తిష్ఠ పరంతప అని భగవద్గీత లోని సాంఖ్య యోగము లేని శ్లోకాన్ని తెలియజేస్తూ, నరకము కన్నా పీడాకరమైన పిరికితనాన్ని నీ హృదయము నుంచి పెరికి పారవేసి ఏమి జరిగినా నీ మంచికేనని భావించి యుద్ధ రంగము లాంటి జీవితంలో ధైర్యంగా ఆత్మవిశ్వాసముతో జీవించు అని స్వామి వివేకానంద మన హిందువులకందరికీ ప్రబోధించాడు. ఎందుకంటే వీరు పిరికితనం, మనలో జీవితం అంటే సుఖ దుఃఖాలు, లాభ నష్టాలు, కీర్తి అపకీర్తులు, జయాపజయాలు ఉంటాయి. మీరెప్పుడు కృంగిపోకండి, ఆత్మవిశ్వాసముతో ముందుకు పోండి అంటాడు స్వామి వివేకానంద. అలాంటి ఆత్మవిశ్వాసాన్ని పెంపొందింపజేసుకోవడానికి చేసుకోండి అని చెప్పడానికి మన స్వామీజీ గారు ఇచ్చేశారు. అంతేకాదా కాక సత్యం జన విరోధాయే అసత్యం జనరంజకమాయే సురా విక్రయతే స్థానే దధ్యాదికం పీత్వా గృహే గృహే అన్నారు మన పెద్దలు. ఇప్పుడు ఎలా ఉందంటే మన సమాజం సత్యం జన విరోధాయే. అయ్యా మన విద్యా నృసింహభారతి మహనీయులు వస్తున్నారు రండి అంటే సత్యం ప్రజలకు ఇప్పుడు ఇష్టం లేదు. నాయన అక్కడ చూడు బార్ అండ్ రెస్టారెంట్లు ఉన్నాయి, అక్కడ కావాల్సిన మద్యం ఉంది అంటే అక్కడ పరిగెత్తున్నారు. ఏమిటంటే అసత్యం జనరంజకమాయే, సత్యం జన విరోధాయే. అందుకోసం మన సత్యము కంటే అసత్యం వైపు ప్రజలు ప్రవహిస్తున్నారు. మహనీయులు మన స్వామీజీ గారు సత్యం ఎటువంటి కఠినతరమైన మనము సత్యాన్ని ఆచరించాలి, ధర్మాన్ని పాలించాలి, న్యాయాన్ని ఆచరించాలి, నీతిగా బతకాలి అని చెప్పడానికి మన స్వామీజీ గారు ఇచ్చేశారు. అంతేగాక నీతి నియమాలు గ్రంథాన నిలిచిపోయే, హృదయమంతయు దుర్గంధ సదనమయ్యే, చేతులంతయు స్వార్థంబు చేతలయ్యే, ఇదియే ప్రోగ్రెస్ నేటి సమాజమందు. మంచి చేసిన వాడి కీడు చేయు, మేలు చేసిన వానికి అపకారము చేయు.